హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Sairam vlogs. నేను ఈ వీడియోలు కొంచెం లేట్ చేశానండి హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల. ఇప్పటి నుంచి మళ్ళీ కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. డైలీ వీడియోస్ పెడతాను. తొలి ఏకాదశి స్పెషల్ అండి ఈరోజు పేలపిండి చేసి చూపిస్తాను. కావాల్సిన పదార్థాలు, చేసే విధానం చూపిస్తాను. ఓకే అండి, పదండి. ఒక గిన్నెడు మొక్కజొన్నలు తీసుకున్నానండి. మనం జొన్నలతో కూడా చేసుకోవచ్చు. నేనైతే మొక్కజొన్నలతో చేసి చూపిస్తాను ఈరోజు. ఇవి వేయించుకుందాం ఇప్పుడు. ఫస్ట్ కొంచెం పెద్ద గిన్నె పెట్టుకోవాలండి, ఇవి పేలాలు ఎక్కువైతే కనుక. ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ ఒక పావు వేసుకున్నానండి. మనం ఉత్తిగా తినటానికైతే మాత్రం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు పేలపిండికి కదా స్వీట్గా ఉండాలిగా, ఆయిల్ అవసరం లేదు. సారీ అండి, ఆయిల్ అన్నాను, ఉప్పు వేసుకోవద్దు, ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడొచ్చింది, ఇవి ఇందులో పోసుకుందామండి మొక్కజొన్నలు. కొంచెం బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇవి మొక్కజొన్నలు వేడొచ్చేంత వరకు ఇలా వేయించుకుంటూనే ఉండాలి. వేడొచ్చి మనకి ఎప్పుడు చిటపట అంటాయో అప్పుడు మూత వేసుకోవాలి. కొంచెం ఐలోనే పెట్టుకొని వేయించుకోవాలండి. ఈరోజు ఇవి దగ్గరుండి వేయించుకోవాలండి, లేకపోతే అడుగంటి మాడినట్టు అవుతాయి. కలుపుతూనే ఉండాలి మంచిగా ఏడొచ్చి చిటపట్లాడేంత వరకు. ఒకసారి చిటపట అంటం స్టార్ట్ అయితే వెంటనే మూతేసుకోవాలండి. చూడండి చిటపట్లాడుతున్నాయి, మళ్ళీ లేకపోతే ఎగిరిపోతాయండి మూతేసుకోకపోతే. ఇప్పుడు మూతేసేసుకుందాం. అలాగే నేను సేమియా పాయసం కూడా చేశాను చూడండి, దేవుడికి నైవేద్యానికి. ఇది కూడా కొంచెం పులిహోర, సేమియా పాయసం, ఇవి పేలపిండి పెడతానండి నైవేద్యం. చూడండి అన్నీ చక్కగా పేలుతున్నాయి. సౌండ్ చూడండి ఎలా వస్తుందో. చూడండి. ఓకే అండి, సౌండ్ ఆగిపోతుంది. మరి ఎక్కువసేపు ఉంచితే అడుగును మాడిపోద్ది. నేను స్టవ్ ఆపేసుకుంటున్నాను అండి. ఆ వేడికి 1 2 ఏమన్నా కూడా అప్పుడు చిట్టుపట్లాడతాయి.
ఈ సేమియా పాయసంలో మనం బెల్లం ఫస్ట్ వేసుకోవద్దండి. ఈ మధ్య బెల్లం అంతా ఇరిగిపోతుంది. కొంచెం ఆపిన తర్వాత స్టవ్ ఒక 5 నిమిషాల తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు నేను బెల్లం వేస్తాను దీంట్లో కూడా. ఇప్పుడు బెల్లం వేసేసుకుందాం. బెల్లం ఒకసారి నేను తురిమి పెట్టుకున్నానండి బాక్స్లో. ఇప్పుడు స్వీట్కి సరిపడినంత బెల్లం వేసుకుందాం. ఓకే అండి, సరిపోతుంది. ఇది కలిపి పక్కన పెట్టేసుకొని మనం ఇప్పుడు పేలపిండి రెడీ చేసుకుందాం. ఓకే అండి, చూడండి ఎలా వచ్చాయో మనకి. చక్కగా మొత్తం ఎగిపోయాయండి. గిన్నెడు పేలాల గింజలు పోసాను నేను. ఈ గిన్నెతో గిన్నెడండి. చూడండి ఎన్ని వచ్చాయో. ఇప్పుడు కొంచెం చల్లగా చేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఒక బోర్స్లో పోసుకుందామండి. చల్లగైతే వేడివేడిగా పట్టుకోవద్దు. చూడండి లాస్ట్ వరకు మంచిగా ఎగినాయి. ఇవి మిక్సీలో పోసుకొని ఇప్పుడు చల్లగైనాయి పిండి పట్టుకుందాం. మరీ మెత్తగా పట్టుకోవద్దండి, బరక బరకగా పట్టుకోవాలి. మరీ మెత్తగా అయిపోతే నోటికి అంటకపోతుంది. ఇవి చూడటానికి అనిపిస్తున్నాయి కానీ పిండి పట్టిన తర్వాత మళ్ళీ కొంచెం అవుతుందండి. ఇవి ఒకసారి తిప్పుకున్న తర్వాత మళ్ళీ ఉన్నాయి పోసుకుందాం. ఇలా వచ్చిందండి. ఇంకొకసారి పట్టుకుందాం. ఒక వాయి పట్టానండి, ఇంకొక వాయి పోసుకుందాం. మళ్ళీ అంతా కలిపితే ఒక కొంచెం మెత్తగా అయిపోయింది, కొంచెం బరకుంటుంది. చూడండి, రెండవ కూడా పట్టుకున్నానండి. ఇప్పుడు దీంట్లో బెల్లం వేసుకొని మంచిగా పిసుక్కోవాలండి కలిసేలాగా. పిసికేది బెల్లం సరిపడినంత వేసుకుందాం. ఇప్పుడు మరీ ఎక్కువ వద్దండి, పిండి ఎంత ఎక్కువ కనపడుతుందని ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం వేసుకోవాలి. అంత పిసికిన తర్వాత స్పీడ్ సరిపోద్ది. నా గుప్పెడితో గుప్పెడు వేసానండి. బాగా మొత్తం కలిసేలాగా పిసకాలండి. ఇలా కొంచెం బెల్లం తగులుతూ ఇది నోటికి తగులుతూ ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. మరి ఏదైనా మెత్తగా చేసుకోవద్దు, బెల్లమైనా పిండి అయినా కొంచెం గరుసుగరుసుగానే ఉండాలి. బెల్లం కూడా మధ్య మధ్యలో చిన్న చిన్న ఉండల్లాగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. చూడండి. ఓకే అండి, ఇలా పిసుకోవాలి. ఇప్పుడు దేవుడికి నైవేద్యం పెట్టుకుందాం. ఇది చూడండి. ఓకే అండి, దేవుడికి నైవేద్యం పెట్టుకుందాం. ఇప్పుడు కొంచెం గుడికి తీసుకెళ్తాము. అక్కడ ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కూడా కొంచెం పంచి పెడదాం. ఓకే అండి, ఇలా చేసుకోవాలి. కొంచెం జరుగురా. ఈరోజు ఏకాదశి కదా, బియ్యపిండి దీపాలు కూడా వెలిగిస్తున్నామండి. మేము పూజ చేసుకునే విధానం ఇదండి. మీరు ఎలా చేసుకుంటారో ఒకసారి కామెంట్స్లో చెప్పండి. ఓకే అండి, పరమాన్నం కూడా నైవేద్యం తీసుకొచ్చి పెడదాం. సేమియా పాయసం. పిండి దీపాలు వెలిగించుకున్నామండి. తొలి ఏకాదశి కదా, పిండి దీపాలు పెట్టుకుంటే చాలా మంచిదండి. విష్ణుమూర్తికి ఇష్టం పిండి దీపాలు. స్వీట్ చేశానండి, సేమియా పాయసం, పేలపిండి. ఇప్పుడు టెంపుల్కి వెళ్ళి రావాలండి. మా ఇంట్లో పూజ ఇలా చేసుకుంటాము. దేవుడికి ఆరతి ఇస్తున్నానండి. నైవేద్యం చూపించుకొని ఆరతిచ్చుకుందాం. కొంచెం వాటర్ చల్లుకొని దేవుడికి ఆరతి చూపించాలి. దక్షిణామూర్తి ఫోటో అండి.
మనం కూడా ఆరతి తీసుకోవాలి. ఓకే అండి, టెంపుల్కి అయితే వెళ్ళొచ్చినాం. ఇప్పుడు ఆకలిస్తుంది, ప్రసాదాలు తినాలి కొంచెం. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకే అండి, బై బాయ్ అండి. ప్రసాదాలు కొంచెం కొంచెం పెట్టుకొని తింటామండి, ఆకలిస్తుంది. పేలపిండి, సేమియా పాయసం, పులిహోర చేశానండి, పులిహోర కొంచెం. ఓకే అండి, బాయ్ అండి.